రైతులకు వెంటనే జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా, రైతులకు రుణమాఫీ, రైతులకు రుణమాఫీ, రైతులకు రుణమాఫీ, రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా. జై జవాన్ జై జవాన్, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతులతో చెలగాటమా. Down down C M down down C M down down C M down down. Rickshaw వాలా అచ్చా high. Down down C M down down C M down down C M down down.
C M down down C M down down.
K C R గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై జవాన్ జై జవాన్ జై జవాన్ జై కిసాన్. రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా, రైతులకు వెంటనే, రైతులకు
రైతన్నలతో చెలగాటమా, రైతన్నలతో చెలగాటమా, కదిలిందిర BRS, కదిలిందిర BRS, కదిలిందిర BRS. లేనిదే రైతన్నలతో చెలగాటమా, రైతన్నలతో చెలగాటమా. C M down down C M down down C M down down C M down down C M down down. మారిందన్నావురా, ఎక్కడ మారిందిరా? మారిందన్నావురా, ఎక్కడ మారిందిరా? మారిందనడానికి మారిందనడానికి నాయనా.
వద్దురా నాయనా, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ. జై telangana. కవితక్క గారు రిక్షా వాలా అచ్చా హై, జై జవాన్. రైతులకు రుణమాఫీ వెంటనే, రైతులకు రుణమాఫీ వెంటనే. కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. జై telangana, జై telangana. రైతులకు రుణమాఫీ వెంటనే. జై జవాన్, జై జవాన్. సీఎం, సీఎం, సీఎం. వద్దురా నాయన, వద్దురా నాయన. రైతులకు రుణమాఫీ వెంటనే. జై జవాన్.
ఆంక్షలు లేకుండా రైతు రుణమాఫీ వెంటనే, ఆంక్షలు లేకుండా రుణమాఫీ వెంటనే.
అవసరం ఉంటే ఆటోలోనే వాళ్ళని ఉంటే ఫోన్ చేసి మన
ये రైతు नहीं रहना और రైతు భరోసా भी फंड्स रिलीज करना, दो डिमांड्स है। शुक्रिया, शुक्रिया। कलेक्टर కృష్ణ కలెక్టర్ అయ్యే వరకు వదిలిపెట్టేది అని చెప్తారు.
ఈరోజు JAGTIAL నియోజకవర్గ స్థాయిలో రైతులందరికీ కూడా మరి ఏకకాలంలో రుణమాఫీ ప్రక్రియ పూర్తిగా చేస్తానని మాట ఇచ్చినటువంటి, మాట ఇచ్చి అబద్ధాల పునాది పైన ప్రభుత్వం నడుపుతున్నటువంటి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పంద్ర ఆగస్టు లోపల ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఈనాడు మరి అనేక ఆంక్షలు విధించి రుణమాఫీ చేయకుండా మరి రైతులను అరిగోస పెడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు వెంటనే ఏ షరతులు ఏ ఆంక్షలు లేకుండా మరి రుణమాఫీ రైతులకు చేయాలని చెప్పేసి మేమందరం కూడా BRS పార్టీ పక్షాన మా జిల్లా పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో పెద్దలు ఎమ్మెల్సీ రమణన్న గారు, లోక బాపురెడ్డి గారు, మన BRS పార్టీ కుటుంబ సభ్యులు, రైతులందరూ కూడా మరి వచ్చి ఇవాళ ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఆరుగాలం కష్టపడితే ఇవాళ మరి అందరం కూడా అన్నం తింటున్నాం. అటువంటి రైతును నట్టేట ముంచే పరిస్థితి దుస్థితి తీసుకొస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి మరి మేమందరం కూడా హితవు పలుకుతా ఉన్నాం. మీరు చెప్పిన విధంగానే ఏకకాలంలో చేస్తానన్నారు, డిసెంబర్ తొమ్మిది అన్నారు, తొమ్మిది అయిపోయింది. మళ్ళీ పంద్రా ఆగస్టు అన్నారు, పంద్రా ఆగస్టులో కూడా ఎవరికి కూడా మరి సక్రమంగా రుణమాఫీ జరగలేదు. మరి ఆనాడేమో అందరూ రుణమాఫీ అయిన వాళ్ళు కూడా పోయి తెచ్చుకొని నేను చేస్తానన్నారు. మళ్ళీ ఇవాళనేమో రేషన్ కార్డు అని, ఇన్కమ్ ట్యాక్స్ అని, అది ఉంది ఇది ఉందని చెప్పేసి మరి మరి కోతలు పెట్టే విధంగా మీరు రుణమాఫీని మరి చేయకుండా సమయం టైంపాస్ చేస్తూ ఇవాళ మరి రైతులందరికీ కూడా దాదాపు ఫార్టీ పర్సెంట్ వరకు కూడా రైతులకు రుణమాఫీ కాలేదు. మీరు ఒకరోజేమో కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్లు, నా కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్లు ఎంతసేపు రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారే స్వయంగా మాట్లాడిన మాటలు. ఒక ఆయననేమో ముప్పై ఒక వేలు అంటారు, అంటే బడ్జెట్ ఏమో కొంతకు విధిస్తూ ఉంటారు, బడ్జెట్లో ఒక రకంగా ఇరవై ఆరు వేల కోట్లు బడ్జెట్ అంటారు. మరి చెప్పేది ఒక రకంగా, డిప్యూటీ సీఎం గారు ఒక రకంగా, మరి మంత్రి గారు ఒక రకంగా చెప్తా ఉంటారు. కాకపోతే అయింది మాత్రం పదిహేడు వేల తొమ్మిది వందల మరి రూపాయలు మాత్రమే ఇప్పటికీ రుణమాఫీ చేయడం జరిగింది. ఒక ఆయనేమో ఏడు వేల ఐదు వందల కోట్లే అంటారు. అంటే వాళ్ళ వాళ్ళకే సరిగా లెక్క తెలియదు. ఇవాళ ఉన్నటువంటి క్యాబినెట్లో మాట్లాడినటువంటి మంత్రులకు లెక్క తెలియని పరిస్థితిలో ఉన్నారు. మరి ఓట్లేమో దండుకున్నారు. ఆనాడు ఎంపీ ఎలక్షన్లో ఎట్లయినా గెలవాలని చెప్పేసి పంద్రా ఆగస్టు అని చెప్పేసి టైం పెట్టారు. మళ్ళీ ఓట్లు దండుకోవాలి, రైతుల ఓట్లు కావాలి, కానీ రైతుల నోట్ల మట్టి కొట్టే పరిస్థితి దుస్థితి వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. కాంగ్రెస్ అంటేనే ఇలా కరువు అని చెప్పేసి రైతులందరికీ కూడా అర్థమవుతా ఉన్నది. పూర్తిగా కూడా ఒకటి కూడా చక్కగా అమలు కాలేదు. ఇవాళ రైతు బంధును రైతు భరోసాగా మార్పు చేసారు, కానీ ఇంకా కూడా మరి విత్తనం పెట్టిరు, పొలాలు వేసిరు, ఒక సీజన్ అయిపోయింది. మరి దానికి రైతు బంధు నిధులు ఇంకా ఇప్పటి వరకు కూడా రాలేదు. అదేవిధంగా రైతు బోనస్ అన్నారు, రెండు పంటలు అవుతున్నాయి ఇప్పుడు, అయినా కూడా ఏ ఒక్క రైతుకు కూడా రైతు బోనస్ జరగలే. అప్పుడేమో అన్ని రకాల పంటలకు ఇస్తా అన్నారు, మళ్ళీ ఇప్పుడు సన్నం రకానికే ఇస్తా అని అంటారు. అంటే రైతుల ఓట్లను దండుకున్న తర్వాత, కుర్చీలో కూర్చున్న తర్వాత రైతుల యొక్క గోస ఎక్కడ కూడా పట్టనటువంటి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఈ మోసం చేసేటువంటి కాంగ్రెస్ పార్టీకి మరి తగిన బుద్ధి రైతులు చెప్తా ఉంటారు. ఇప్పటికైనా కూడా మరి ఆంక్షలు షరతులు ఏవి లేకుండా కూడా రైతు రుణమాఫీ చేయాలని చెప్పేసి మీరిచ్చిన మాటలే, మీరు చెప్పిన హామీలే చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మరి ఎంత గొప్పగా రైతును ఆదుకుంటాడో అనుకున్నారు. కాకపోతే ఇవాళ ఇవాళ రైతును ఆదుకునే ఏకైక నాయకుడు దేశవ్యాప్తంగా ఎక్కడ ఉన్నాడంటే అది కేసీఆర్ గారికి మాత్రమే చెందుతూ ఉంది. ఇవాళ వరద కాలువ మీద ఉన్నటువంటి కొంతమంది రైతుల భూములలో మామిడి తోట పెట్టుకుంటే ఆనాడు పది సంవత్సరాల క్రితం telangana రాకముందు ట్రాక్టర్లతో తీసుకొచ్చుకొని నీళ్లు పోసుకునే పరిస్థితి. ఇవాళ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మరి ఏ గుంట ఎండిపోకుండా నీళ్ళు ఇచ్చిర్రు, కరెంట్ ఇచ్చిర్రు, మరి రైతు బంధు ఇచ్చిర్రు, రైతు బీమా ఇచ్చి అను అనుకున్న విధంగా అన్ని రకాలుగా ఒక గొప్ప స్థాయికి రైతు చేరుకునే విధంగా చేసినటువంటి రైతు బాంధవుడు కేసీఆర్ గారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే పార్టీ ప్రభుత్వం దిగివచ్చి రైతులకు ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలి. ఇది ఏదున్నా కూడా దొంగ హామీలు, మోసపూరితమైన హామీలు ఇచ్చిర్రు, పై కుర్చీలో కూర్చున్నారు, రైతులు అరిగోస పడతా ఉన్నారు. ఎస్ఆర్ఎస్పి నీళ్ళు ఇవ్వలేదు మొన్నటిదాకా కూడా, ఇంకా బీర్పూర్ ధర్మపూర్ దాకా కూడా అందని పరిస్థితి. సముద్రంలో నీళ్లు కలుస్తున్నాయి. ఇవాళ నీళ్ళు ఇవ్వమంటే కూడా సిస్టమ్ అంతా సక్రమంగా ఉంది, నీళ్ళు ఇవ్వమంటే నీళ్ళు ఇవ్వని పరిస్థితి మరి కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ మీద కక్షతోటి ఇవాళ రైతులను నట్టేట ముంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వ్యక్తిగత రాజకీయాలు మానుకోండి, మరి ప్రజాపాలన అన్నారు, ప్రజల ప్రయోజనాల కోసం పనిచేయాలని చెప్పేసి మేము హితవు పలుకుతా ఉన్నాం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై telangana.
Jagtial జిల్లాలో రైతు రుణమాఫీ కొరకు మరియు రైతు భరోసా కొరకు రైతాంగం అంతా కూడా రోడ్డు మీదకి రావడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే దేశానికి అన్నం పెట్టే రైతును ఇలా కాంగ్రెస్ ప్రభుత్వము రోడ్డెక్కే విధంగా చేసేందుకు చాలా బాధగా ఉన్నది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఎలక్షన్ కన్నా ముందు మాయ మాటలు చెప్పి, లంగ మాటలు చెప్పి, జూటా మాటలు చెప్పి ఇలా గద్దెనెక్కిన తర్వాత ఏ రైతులైతే ఓట్లేసి గెలిపించిండ్రో ఆ రైతుల యొక్క గొంతుని ఇలా నొక్కే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేయడం జరుగుతుంది. నిజానికి కూడా ఆనాడు రైతాంగం నమ్మిండ్రు. ఆరు గ్యారెంటీలు కావచ్చు, రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, అన్నిటికన్నా ముఖ్యంగా ప్రతి పంట మీద ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తని చెప్పి ఇలా రేవంత్ రెడ్డి చెప్తే telangana ప్రజలు నమ్మి మోసపోయి ఓట్లేసిన పాపానికి ఈరోజు ఇలా రోడెక్కి ధర్నా చేసే పరిస్థితి తీసుకురావడం జరిగింది. కానీ ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మీరు ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ కానీ రైతు భరోసా కానీ వెంటనే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. BRS పార్టీకి ఉద్యమాలేం కొత్త కాదు. ఎందుకంటే ఉద్యమం చేసే కేసీఆర్ గారి అధ్యక్షతన telangana రాష్ట్రాన్ని సాధించుకున్నాం. పది సంవత్సరాలు కేసీఆర్ గారి పాలనలో telangana ప్రజలు ఎంత అభివృద్ధి చెందినరో telangana రైతాంగానికి కూడా తెలుసు. కానీ కాంగ్రెస్ చెప్పిన మాటలకు మోసపోయి ఇలా రోడెక్కే పరిస్థితికి వచ్చింది. కానీ telangana ప్రజల కోసం BRS పార్టీ ఎంబడినే ఉంటుంది. రుణమాఫీ కానీ రైతు భరోసా కానీ ఇచ్చే వరకు ఆరు ఆరు హామీలు ఆరు గ్యారెంటీలు అమలు చేసే వరకు కూడా ప్రజల వెంట ఉంటూ BRS పార్టీ పోరాటం చేస్తాం సిద్ధంగా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి ఇలా రుణమాఫీ కానీ రైతు భరోసా కానీ చేయించని చెప్పి వేదిక ద్వారా చెప్పుకుంటూ జై telangana, జై కేసీఆర్.
BRS పార్టీ అధ్యక్షులు telangana రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి అయిన పెద్దలు కేసీఆర్ గారి పిలుపు మేరకు telangana రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున రైతాంగం కదిలి ఉద్యమ పాట పట్టింది. కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ సాధారణ ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోలేక రోజుకో మాట మాట్లాడుతూ కాలం గడిపే పరిస్థితులలో పెద్దలు జిల్లా అధ్యక్షులు విద్యాసాగర్ రావు గారి నాయకత్వంలో సోదరిమణి దా వసంత గారు, లోక బాపిరెడ్డి గారు, ఇక్కడ ఉండేటువంటి స్థానిక నాయకత్వం అంతా కలిసి రైతాంగంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని జరిగింది. JAGTIAL ఆర్డీఓ ఆఫీస్ ముందు రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఇచ్చినటువంటి హామీకి అనుగుణంగా దాదాపు రైతుల అప్పులు నలభై వేల కోట్లని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ క్యాబినెట్లో ముప్పై ఒక వేల కోట్లు తీర్మానం చేసినామని చెప్పని బడ్జెట్లో ఇరవై ఆరు వేల కోట్లు కేటాయించి కేవలం పద్దెనిమిది వేల కోట్లు మాత్రమే విడుదల చేయడం వల్ల దాదాపు ఇరవై లక్షల మంది రైతులకు అన్యాయం జరిగింది. పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో రైతు బంధు ఇచ్చిన విధంగా అరవై లక్షల మంది రైతులకు ఆ రైతు రైతు బంధు నిధులు ముట్టడం జరిగింది. నేడు అదే విధంగా అప్పుల మాఫీ చేయాలా, ఎటువంటి ఆక్షన్ ఉండకూడదు, దానికి అనుగుణంగా రైతు భరోసా నిధులు పెంచుదామని అనుగుణంగా మాట నిలబెట్టుకోవాలని చెప్పని, కౌలు రైతులకు ఇచ్చిన మాటకు అనుగుణంగా వాళ్ళ మాట నిలబెట్టుకోవాలని, రైతు కూలీలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పని, ప్రధానంగా ఇవాళ రైతాంగానికి సంబంధించినటువంటి ప్రధాన సమస్యలు పరిష్కరింపేయాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున JAGTIAL ప్రాంతంలో రైతాంగం అంతా కూడా కదలి వచ్చి కార్యక్రమాన్ని పెద్దలు విద్యాసాగర్ గారి నేతృత్వంలో విజయవంతం చేయడం జరిగింది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి కనువిప్పు కావాలని చెప్పని మీరు ఇచ్చిన మాట పని మాట ప్రకారంగా వెను వెంటనే రైతుల అప్పులు ఎలాంటి ఆక్షన్ లేకుండా రెండు లక్షల వరకు నిధులు విడుదల చేసి మాఫీ చేయాలా, రైతు భరోసా నిధులు వెను వెంటనే విడుదల చేయాలా, రైతాంగాన్ని ఆదుకోవాలా, ఎరువులు అందుబాటులో ఉంచాలా, కల్తీ లేని విత్తనాలు ఉంచాలని చెప్పనేటువంటి ప్రధాన డిమాండ్ నెరవేర్చాలని చెప్పని JAGTIAL BRS పార్టీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.
రైతాంగం అంతా కదిలి వచ్చి ఏదైతే అబద్ధం హామీలు, అమలు కాని హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో నోటికొచ్చిన మాట ఆయనకు ఏ నోటికి వస్తుందో చెప్పిండు. ఎలక్షన్లకు గెలుస్తానో గెలవను అనుకున్నాడు, కానీ దురదృష్టవశాత్తు ఏదో కొంతమంది ప్రజలు నమ్మి ఓట్లు వేసినందుకు అందరికీ మోసం చేసే విధంగా ఇలా కార్యక్రమం ఏర్పాటు చేశాడు. ఆయన ఇప్పుడు రమణ గారు చెప్పినట్టు ఈ కార్యక్రమంలో రమణ గారు, మా మాజీ CHAIRMAN వసంత గారు, బాబు రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడున్న ప్రజలందరూ కూడా పాల్గొన్నారు, నాయకులు కూడా, రైతు నాయకులు కూడా పాల్గొన్నారు. దీనికి ముఖ్యం ఏంటంటే అందరినీ సన్యాసి అంటాడు, కానీ అస్సలు సన్యాసి అయితే రేవంత్ రెడ్డి. ఆయన ముఖం చూస్తే ప్రజలు అంటున్నారు, సార్ టీవీలు బంద్ చేయాలనిపిస్తున్నది. నేను చాలా మందితో ప్రజలతో మాట్లాడితే ఆయన మాట్లాడితేనే టీవీ బంద్, నోటు ఇప్పుతే దాలు బూతు మాటలు బూతు మాటలు తింటే ఒక ముఖ్యమంత్రి అయ్యి, ఓ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి జీవితంలో అనుకోని కోరిక నీకు నెరవేరింది, మంచిగా సౌమ్యంగా ఉండి హుందాగా పనిచేయాలి. కానీ మాట్లాడితే ఆ సన్యాసి ఈ సన్యాసి కొన్ని చెప్పు తీసి కొడతా అంటాడు. వాడు ముఖ్యమంత్రి అని అనటానికి సిగ్గు అనిపిస్తుంది మనకు. Telangana ను చూసి ప్రజలంతా పక్కకున్న రాష్ట్రాలు కూడా సిగ్గుపడుతున్నాయి. ఇటువంటి ముఖ్యమంత్రి మేము ఎన్నడూ చూడలేదు, ఇటువంటి ముఖ్యమంత్రి ఇలా Telangana ఉన్నట్టు మేము నమ్మలేకపోతున్నాం అని చెప్పి పరిస్థితి వల్ల రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, నువ్వు ఏమైతే దొంగ హామీలు ఇచ్చినావో, ఏవైతే అమలుగాని హామీలు ఇచ్చినావో అవన్నీ నెరవేర్చి ప్రజల దగ్గర రావాలి. లేదా రోజొకటి నీ మంత్రివర్గంలో నీకు చక్క దిక్కులేదు. ఒక మంత్రి చెప్తాడు నలభై వేల కోట్లు, నువ్వు చెప్తావు ముప్పై రెండు వేల కోట్లు. అసెంబ్లీలో ఇలా తీర్మానం చేసాం ఇరవై ఐదు కోట్లు అన్నావు, ఇరవై ఐదు వేల కోట్లు అన్నావు, ఇవాళ తీసుకొచ్చారు పదిహేడు వేల కోట్లు. ఇవాళ మీ ఉప ముఖ్యమంత్రి ఏదైతే ఉన్నాడో ఏడు వేల కోట్లు మేము బ్యాంకులలో వేసినాం, మిగతాయి వస్తున్నాయని చెప్తాడు. ఇవి ఇన్ని తీర్ల నీకు ఆధిపత్యం లేని రాష్ట్రం ఇలా నీ నాయకత్వం మీద, మీ నాయకత్వం మీద నీకు అజమాయిషి లేదు. ఇలా అటువంటి నాయకత్వం నడిపిస్తున్నావు కనుక ఏది ఏం చేసినా ఇచ్చిన మాటలు హామీలు చేసి ఇలా మహిళల కన్నా మనిషికి రెండు వేల ఐదు వందలు పంపిస్తాను, ఏదీ లేదు. దాదాపు తొమ్మిది నెలలు అయిపోయింది నీ రాష్ట్రం వచ్చి, అన్ని నెలల్లో కూడా చేస్తా అని చెప్పినావు, తొమ్మిది నెలల్లో కూడా ఒక్కటి కూడా హామీ నెరవేర్చలేదు. ఇప్పటికి కూడా ఏమైనా ఉచిత బస్సు ఇచ్చినా అని చెప్పి అది ఒక్కటి చెప్పుకొని బతుకుతున్నావు కానీ తప్పితే ఒక్కటి కూడా హామీ చేయలే. మహిళలకు ఏదైతే నువ్వు హామీ ఇచ్చినావో రెండు వేల ఐదు వందలు ఇవ్వాలి, పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేయాలి, రైతులకు ఏదైతే ఉన్నాయో రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో అందరికీ రుణమాఫీ చేయాలి. అదేవిధంగా రైతు బంధు, మేము రైతు బంధు అని పెడితే పేరు మార్చుకున్నాం, రైతు భరోసా అన్నావు, ఆ భరోసానో గరోసానో ఏదో మాత్రం మాకు పదిహేను వేల రూపాయలు ఇస్తాను, అవి ఇవ్వాలి రైతాంగానికి అని చెప్పి అన్నీ ఏది ఉన్నా కేసీఆర్ ఆనవాళ్ళు ఉండొద్దు, నీ ఆనవాళ్ళు ఎక్కడిది? telangana రాకపోతే నిన్ను అడిగినోడు ఎవడు? telangana రాష్ట్రం తెచ్చింది ఎవరు? ప్రజలకు తెలుసు. telangana రాష్ట్రం తెచ్చి ఇలా ప్రాణాన్ని అడ్డపెట్టి telangana రాష్ట్రం తీసుకొస్తే నీకు నోటికొచ్చిన మాటలు మాట్లాడుతున్నావు కనుక నీ మాటలు నమ్మే పరిస్థితులు ప్రజలు రోజు రోజుకు తగ్గిపోతున్నారు. ఖచ్చితంగా నువ్వు లేని మాటలు మాట్లాడి అబద్ధాలు మాట్లాడితే ఈ telangana ప్రజలు నేను క్షమించరు, నేను ఇంటికి పంపుతారని చెప్పి చెప్తున్నాం. ఖబర్దార్, ఏదైతే హామీలు ఇచ్చినావో ఆ హామీలను నెరవేర్చాలని చెప్పి మేము JAGTIAL తరఫున, మొత్తం జిల్లా తరఫున, రైతాంగం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇలా రైతాంగ పోరాటం ఇది. మా నాయకులము BRS పార్టీ చేయాలని కాదు, రైతుల పక్షాన ఎక్కడ ఏ నష్టం జరిగినా BRS పార్టీ కేసీఆర్ నాయకత్వంలో మేము అందరం రెడీగా ఉంటాం. వాళ్ళ కోసం పోరాటం చేస్తాం. పోరాటం చేసుకున్న telangana లో ఏ అన్యాయం జరిగినా కానీ సహించే పరిస్థితి లేదు కనుక ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తున్నాం. పూర్తి స్థాయిలో ఇలా రైతులకు రుణమాఫీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రైతులకు వెంటనే.